లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న హాస్య నటుడు రమేష్. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని సోమవారం ప్రముఖ సినీ హాస్య నటుడు తాగుబోతు రమేష్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. స్వామివారి సన్నిధిలో అర్చకులు రమేష్ పేరిట ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆశీర్వచన మండపంలో వేద పండితులు ఆశీర్వచనం ఇవ్వగా ఆలయ సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ హాస్య నటుడు రమేష్ను శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు. అనంతరం రమేష్ మీడియాతో మాట్లాడుతూ స్వామివారిని దర్శించుకోవడం తనకు సంతోషంగా ఉందని, తాను ఉమ్మడి కరీంనగర్ ప్రాంతానికి చెందిన వాడినని, గతంలో కూడా స్వామివారిని దర్శించుకున్నట్లు తెలిపారు. స్వామివారి కరుణా కటాక్షాలు ఉండాలని నరసింహుడిని వేడుకున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ తాగుబోతు రమేష్. నాది అందరికీ తెలుసు, కరీంనగర్ గోదావరిఖని అంటే అప్పుడు కరీంనగర్ డిస్టిక్, ఇప్పుడు మన పెద్దపల్లి డిస్టిక్ గోదావరిఖని నాది. నేనే కమెడియన్గా పేరు వచ్చే టైంలో వచ్చాను ఇక్కడికి. అప్పుడు దేవుడి దయతో అంతా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వచ్చాను. చాలా హ్యాపీగా ఉన్నాను. ఇలా మీరు కమెడియన్గా నన్ను ఇంకా ప్రోత్సహిస్తే ఇంకా మంచి పొజిషన్కి వెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ thank అంటే మరి దేవుని దగ్గర తాగేస్తే బాగోదు కదా అట్లా. Thank you. అది కాదు, దేవుడికి నాకే తెలుసు, మీకు చెప్పలేదు.